ఇవి ఎందుకు పడిపోతున్నాయో, ఎలా పడిపోతున్నాయో అర్థం కావట్లేదు. ఇక్కడ చూసారా, ఇది పడిపోయింది. ఏంటో ఎలా పడిపోయిందో తెలియదండి. పిల్లులు పడేసినాయి అనుకుంటా. మొన్నేమో దీంట్లో ఉండి లైట్ పగిలిపోయింది. తొమ్మిది వందలు ఏమో, అది తెలుసు కాదు, వేరే అన్నయ్య ఇచ్చాడు మనకి వాడుకోవడానికి. బా ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను అండి, నవరత్న ఆయిల్. ఎండలో తిరిగాక బాగా హెడ్ఏక్ అనిపించింది, నవరత్న ఆయిల్ రాసుకున్నాను. మా పైన కటింగ్ ప్లేయర్ ఉంటుంది గోడ మీద, తీసుకోండి రా. ఈ వైర్లు కట్ చేసేద్దాం, డెకరేషన్ వైర్లు. ఫ్రెండ్స్ ఈరోజు ఏంటి అంటే మీకు చెప్పా కదా ఇంతకుముందు షార్ట్ వీడియోస్ అనేది మళ్ళీ మొదలు పెడదామండి అని చెప్పేసి. సో మొదలు పెడదాం అని చెప్పేసి అయితే స్టార్ట్ చేసాము. అను అనుయే రాసుకుంది ఆ పాయింట్లు అవి. సో అను రాసుకుంది, మనం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం అనమాట. అంటే ఏం చేస్తారు దాన్ని, ఏదో అంటారు, ఏమంటారు, డెవలప్ చేయటం అనమాట. సో మనం దాన్ని కొద్దిగా డెవలప్ చేస్తాము ఆ స్టోరీని, అంతే. కర్త కర్మక్రియ మొత్తం అనునే. ఎక్కడో చిన్నపాటి పిల్లి బిత్తిరంతా మనకి ఇచ్చిద్ది క్రెడిట్. సో ఇదిగో మొన్న ఈ డెకరేషన్ ఇచ్చేసాం కదా, ఇది మొత్తం మార్చేస్తున్నాం అనమాట. ఇదంతా కాలబెట్టేయాలి, ఇదంతా ఊడ్చేయాలి, సర్దేసేయాలి. మొన్న అది కాక మొన్న వాళ్ళు ఎవరో పెట్టారు, అంత గలీజ్గా ఉంది కదన్నా శుభ్రం చేసుకోవచ్చు, కానీ ఇల్లు కడుతున్నారు కాబట్టి అది గలీజ్ అయిపోతుంది బ్రదరు, ఏమనుకోమాకండి. ఎందుకంటే మన చేతుల్లో ఏమీ లేదు, వాళ్ళు ఎప్పుడు ఎయ్యి వచ్చి ఎలా పడితే అలా వాడతారు, చేస్తూ ఉంటారు. ఇంతలావు రెండు చీపుర్లు కట్టలు కలిపి ఒకటి చేశాను నేను, అది కనపడతలేదు. ఆ ఇంట్లో లేదు, ఈ ఇంట్లో లేదు, అసలు అది ఎక్కడా లేదు. ఏ తవ్వకాల్లో దొరికిద్దో, ఎవరి సైడ్ వేస్తారో కానీ మొత్తానికి అది చీపి లేదు. సో ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇదంతా బాగు చేస్తున్నాము, ఇదంతా సర్దుకుంటున్నాము. సర్దుకొని ఈ రోజు నుంచి షార్ట్ వీడియోస్ అనేది మళ్ళీ మనం మొదలు పెడుతున్నాము.
బాబాయ్
సరే ఏమ్మా లక్కీగాడా వచ్చేసాడు, ఆడే ఎక్కాడా? నువ్వే ఎక్కావమ్మా? ఆడే ఎక్కేసాడండి సైలెంట్గా. దా ఎక్కు. ఇంకోండి అలా ఎక్కేస్తున్నాడు ఆడే. మీ అమ్మ పరిగెడుతున్నాడు గీడు. దా, ఈ అలవాటు మంచిది కాదులే అండి, తెలియకుండా వచ్చేసేది అది. చెయ్యి ఎక్కనేమ్మా, ఎక్కనే, పద అటు పద. ఇది మంచి అలవాటు కాదండి. సో దానికి నేను తీగ చుడతానుండమ్మా. సో ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేసేద్దాము. సాజీ మనం స్టాండ్ తెచ్చుకుంటే వీడియో కూడా తీసుకోవచ్చు.
Next
mobile stand, phone stand తీసుకొస్తే వీడియో కూడా తీసుకోవచ్చు. ఉండండి ఇప్పుడు సాజీ నేను చేస్తున్నా అండి. సాజమ్మ నేను ఇదిగో ఈ వైర్లు ఉన్నాయి చూసావా, ఇవన్నీ కట్ చేసేస్తా, కట్ చేసి అవన్నీ తీసేస్తా ఉంటా. నువ్వు ఇందులో పడ్డ మెరుపులన్నీ ఆ చీపురుతో, పొలల చీపురుతో ఇదంతా ఊడ్చేసే, ఇదంతా ఆ మూలకను. ఈ అద్దం మొక్క ఇదేమో చూడు అది ఎలా పగిలిపోయిందో ఏమో నాకు తెలియదు, ఇప్పుడు చూస్తే పగిలిపోయింది.
ఎలాగా?
ఇవన్నీ మనం ఒక చాట్లో ఎత్తి ఒక కవర్లు వేసేసి పక్కన పెడదాంలే. ఈ మొత్తం మటుకు తీసుకెళ్ళి ఆ మూల వేసేసి తగలబెట్టేద్దాం, సరేనా? నేను ఇది చేస్తూ ఉంటాను, నువ్వు అంతా పక్కకు ఊడుస్తూ ఉండు, సరేనా? ఇంక స్టార్ట్ చేద్దామా? ఇంకా ఈ వర్క్ అనేది స్టార్ట్ చేస్తాం. టైం స్లాబ్లో పెట్టేసి మ్యూజిక్ పెట్టేస్తాను, చూస్తూ ఉండండి.
మీరేం చేస్తున్నారు? ఇదంతా ఇప్పుడు డస్ట్ పడిద్ది, ఇప్పుడు ఎందుకు కింద పెట్టుకోపోయారా? లేకపోతే లోపల పెట్టేసే. జాగ్రత్త, వైర్లు ఉన్నాయి, అక్కడ కూడా వైర్ ఉంది. సాధ్యం అది క్లీన్ చేస్తూ ఉంటే నేను ఆ డెకరేషన్ ఇవన్నీ కట్ చేస్తూ ఉంటాను.
ఎందుకులే సాజీ, నేను చేస్తానులే.
యా కొద్దిగా నా మెరుపులది ఒక్కటేనే, అది కూడా గడ్డిలో ఉంది కాబట్టి నిదానంగా ఊడిస్తే వచ్చిద్ది అని, మిగతా ఏం ఉండదు. ఇవన్నీ మనమే చేసుకోవాలి. బయట చెత్త ఏ పనికి వచ్చే వైర్లు, పనికిరాని వైర్లు ఇవన్నీ మనమే చేసుకోవాలి. అదనుకో తనంటే అక్కడే ఉంటుంది ఆ గడ్డిలోనే నిదానంగా.
అయ్యయ్యో ఎలా
ఏమో నాకు తెలీదు,
బా
అది అలా ఉంటుందండి.
అంతా లక్కీ చేసింది.
సరే
నువ్వేనా? పడేసావా? పడేస్తావా?
ఏ వద్దులేరు, ఇప్పుడు ఆడు మొదలు పెడతారు ఆటే ఆడు ఆడుకొని. సరే ఇంక స్టార్ట్ చేస్తానండి. ఆ డెకరేషన్కి సంబంధించిన మొత్తం తీసేసుకోండి. అంత బోసిపోయినట్టు ఉంది కదా, అవి మొత్తం తీసేసాను. సాధ్యమో ఆ మెరుపులు అవి ఏం ఊడుస్తుంది అనమాట. అక్కడ గాజు పెంకులు ఉంటే జాగ్రత్తగా తీసింది, ఎందుకంటే కొంచెం నిదానంగా తీయాలిగా, గబాలన నడుస్తూ ఉంటాం గుచ్చుకుంటూ ఉంటే, అందుకని దానికి అది చెప్పా. తను ఇది ఊడ్చిద్ది. సో ఇక మిగతా వరకు మొత్తం నాదే ఉంటుంది అనమాట. మ్యాక్సిమం వీళ్ళు వచ్చారు ఇంకో పైకి వీళ్ళది ఉంటుంది, లేకపోతే నాదే ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు వేస్ట్ ఉంది. ఇంతకుముందు పొయ్యిలో కావాలని చెప్పి పెట్టాము, ఇంకొద్దులేండి, అది అలా పేరుపోయి చెత్తలా కనపడుతుంది. ఇప్పుడు ఇదంతా కొద్దిగా క్లీన్ చేసి తగలబెట్టేస్తాను ఇవి.
మొత్తం తగలబెట్టేసాం, ఆల్మోస్ట్ కాలిపోయింది. ఎంత చెత్త ఉండేదండి అదంతా, మొత్తం కాలిపోతే ఇంత బూడిదైపోయిందండి. ఎంత కాలే, ఎంత అయింది అంతే. ఏదన్నా కట్టడమే కష్టం, కూల్చడం ఎంతసేపు, తయారు చేయడం కష్టం, కాల్చడం ఎంతసేపు, నాశనం చేయటం. సో అది అయిపోయింది కాల్చటం. అను ఏమో కింద అంట్లు తోమటం అయిపోయింది. మామూలుగా అయితే అంట్లలో హెల్ప్ చేయాలి నేను, నేను ఈ పని పెట్టుకున్నా కాబట్టి అను అక్కడేమో అంట్లు తోముకుంటుంది. తను అది అయిపోతే వెంటనే రెడీ అయిపోద్ది. రెడీ అయిపోతే కనుక వీడియో అనేది స్టార్ట్ చేస్తాం. షార్ట్ వీడియోస్ వస్తాయి, అది ఫుల్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. మా అవి మొత్తం కలిపి ఒక ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేస్తాము. అంటే మన ఇప్పుడు పేదోళ్ళు అంటే ఒకప్పుడు మేము మనం చాలామంది ఉంటారు. సో మనకు సెట్ అయ్యేటట్టుగా కొంతమందికి ఎండాకాలం పనులు ఉండవు. సో వాళ్ళకి రిలేటెడ్గా మా జీవితాల్లో కొంతమందిని చూసి కొన్ని తెలిసి కొన్ని అనుభవించి వీటన్నిటికి సంబంధించి కొన్ని షార్ట్స్ అయితే తీస్తున్నాము. చాలా బాగా కనెక్ట్ అవుతారు. మీకు చాలా తెలిసినవి అయ్యి చాలామంది ఇళ్లల్లో చూసే ఉంటారు, తెలిసినవి ఉంటాయి. సో వాళ్ళందరూ ఎప్పుడన్నా ఇలాంటి సీన్ మీరు ఫేస్ చేశారా అనేది కూడా ఆ షార్ట్ వీడియోస్ చూసి కామెంట్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఏమన్నా ఆలోచనలు ఉండి ఇలాంటివి చేయండి అన్నయ్య, ఏదన్నా తెలిసినవి ఏమైనా ఉంటే కనుక అవి కూడా మాకు కామెంట్ చేయండి. ఈరోజు ఆ వీడియో తీస్తాము. ఈ వ్లాగ్లో అవి కూడా కొన్ని కొన్ని షేర్ చేస్తాను చూడండి. ఆ వ్లాగ్స్ అనేవి నేను మెయిన్ అను అంటుంది బాబా కొన్ని వీడియోస్ తీసి అప్పుడు అవి పోస్ట్ చేసుకుంటూ నిదానంగా తీసుకుంటూ వద్దాం, ఒకటి రెండు తీసి మళ్ళీ మనకు కుదరక మళ్ళీ మనం ఆపితే గ్యాప్ గ్యాప్ అలాగే వచ్చేస్తుంది అని అంటుంది. సో దాన్ని బట్టి తను చెప్పినట్టుగానే ఫాలో అయ్యి తనే కాబట్టి మొత్తం చూసుకుంటుంది. సో తను ఏది చెప్తే అది విందాం అనమాట. సో వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. అసలు ఏ వీడియోస్ తీస్తాం, ఎలా వస్తాయి ఏంటి అనేది కూడా మ్యాక్సిమం కుదిరితే చూపిస్తాను, ఓకేనా. మొత్తానికి అయితే క్లీన్ చేస్తాం, ఒకసారి చూపిస్తానండి, మర్చిపోయి చూపించలేదు కదా మీకు. చూడండి ఇక్కడైతే తగలబెట్టేసాం. వస్తున్నారా? రాని. ఇంకో ఇది మొత్తం దగ్గర చేసా, ఇదంతా క్లీన్ చేసాం. ఇదిగో మెరుపులు గిరుపులు పగిలిపోయిన మొక్కలు అవన్నీ తీసాం. ఇదిగో ఇదంతా ఆల్మోస్ట్ క్లీన్. అది అవ్వదులేండి, అవి చాలా ఐరన్ సామాన్లు ఉన్నాయి, సో అది అవ్వదు. సాజీ ఆయన చూడమ్మా దిగుతున్నాడు.
సో అది ఇక్కడ వరకు క్లీన్ చేసాం, ఈ డెకరేషన్ అంతా తీసాం. ఇప్పుడు అను వచ్చి చెప్పింది ఇక్కడ ఏం కావాలి ఏమేమి వద్దు ఏంటి అనేది, దాన్ని బట్టి చూసి ఇంకా సర్దుకుంటాను అనమాట. ఏంటే
బాగుందా చీర? పనికెళ్ళ పిల్లలా ఉంది.
ఇదిగోండి, దానికోసమనే రెడీ అవుతుంది ఆ వీడియోస్ కోసమనే.
దా అక్క అయ్యాక
స్టార్టా? ఏంటి ఒక సెట్ తీసుకొని వచ్చావు?
ఈ టైప్ సట్టీలే వాడాలి ఇప్పుడు కింద ఈ పైన.
ఓకే సరే, ఇప్పుడు అక్కడ ఏమైనా సర్దాల్సినవి ఉన్నాయా? నేను అక్కడ ఏమైనా సెట్ చేయాలా?
ఎక్కడ ఒక ఒక సెల్ఫ్ ఒక చెక్కది పెడితే పొయ్యి ఇక్కడ పెడితే అంటే కర్రలు ఇక్కడ పెట్టు, పొయ్యి కర్రలు.
ఓకే సరే, ఇంకా ఆ పక్కన చెక్క వద్దులే, తీసేస్తున్నా ఆ పక్కన.
అదా అయ్యొద్దు
సరే అయితే
అమ్మా అయ్యొద్దు.
అక్కడేమో చెక్కలు పెట్టాలంట. ఇంతకుముందు చెక్కలు ఉండే కదా, మనం డెకరేషన్ అప్పుడు తీసేసాను. ఇప్పుడు మళ్ళీ అక్కడ రాళ్ళు పెట్టి ఆ చెక్కలు పెడతాను. మీరు చూసే ఉంటారుగా, ముందే నేను బకెట్ పెట్టుకున్నా, గబాలు ఏమన్నా రేగినా కానీ మంట ఎక్కువైనా కానీ నీళ్లు పోయడానికి ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడే కాదు ప్రతిసారి పెట్టుకుంటా దగ్గర. మీరు కూడా ఎండాకాలం ఏమన్నా తగలబెట్టేటప్పుడు పక్కన పెట్టుకోండి ఏమన్నా నీళ్లు. ముందు వీళ్ళు అంటే అసలు పక్కన పెట్టుకోమా. ఫ్రెండ్స్ ఇందాక చూసారు ఎలా ఉందో, ఇదిగోండి ఇలా సెట్ చేశాను ఇప్పుడు ప్రజెంట్. పొయ్యి, రాళ్ళు, పుల్లలు, ఇది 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 మొత్తం ఇలా సెట్ చేసా. మీరు ఈ వీడియో చూసేలోపు అందులో రీల్ అనేది మొదలైపోయిద్ది ఏమో నాకు తెలిసి. కానీ కానీ ఇప్పుడు తీసే వీడియోస్ మటుకు చాలా మనసు పెట్టి చేస్తున్నామండి. ఒకప్పుడు ఎలాగైతే మనం ఇంట్రెస్ట్ చేసేవాళ్ళమో అలా మనసు పెట్టి చేస్తున్నాం. దయచేసి మీరు ఆదరించండి ఆ వీడియోస్ చూసి. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి, నచ్చకుండా నచ్చుతాయి నచ్చేటట్టు చేసుకున్నా నేను చెప్పట్లేదు, ఖచ్చితంగా నచ్చుతాయి. కాకపోతే కాన్సెప్ట్ ఏంటి అనేది మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది మన ఇంటి ముందు మన ఇంటి పక్కన వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ స్ట్రగుల్ అనేది ఫేస్ చేసే ఉంటుంది ఉంటారు. సో దీని తర్వాత కూడా కొన్ని కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయి మైండ్లో, అవి కూడా తీయాలి, తీస్తాను ఖచ్చితంగా తీస్తాను. ఇక నుంచి అవి తీసే ప్రయత్నంలోనే ఉంటాము. సో ఓకేనా, ఇది సెట్ అయితే ఇది. నాకు తెలిసి ఈ వీడియో చూసేసరికి మీకు అందులో ఒక వీడియో అన్న పోస్ట్ అయిపోయి ఉంటుంది. ఎవరన్నా చూడకపోతే కనుక నాగనాగిలో షార్ట్స్ పోస్ట్ చేస్తున్నాము, అవి చూడండి. ఈ కాన్సెప్ట్కి సంబంధించినవి చాలా బాగా వస్తాయి. ఓకేనా, సరే మరి ఇంక ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నాను. ఎలా సర్దుకున్నాము ఏంటి, బాగానే సెట్ చేసుకున్నానా లేదా అనేది మీకు క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఏ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం, నాగ్నాగిలో ఏ షార్ట్స్ వస్తున్నాయి ఏంటి అనేది కూడా మీకు క్లారిటీ వచ్చే ఉంటుంది. ఇది బాగుండి ఇది బాగా మీరు ఆదరించి బాగుందన్నని మీరు మంచిగా సారీ ఏదో చెప్దాం అనుకున్నా, మంచిగా ఉన్నాయి అన్న అని చెప్పేసి మీరు అందులో కనుక ప్రతి వీడియోని లైక్ చేసి కనుక సపోర్ట్ చేశారు అంటే కనుక కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ అనుకున్నాను, అవి మీరు రెగ్యులర్గా చూసేయే, కానీ మా ద్వారా కొంచెం డిఫరెంట్గా వస్తాయి. అంటే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసే విధానంగా తీసుకొని వద్దామని అనుకుంటున్నాము. సో దీన్ని మీరు చేయాల్సిందల్లా సపోర్ట్ చేయండి, చూసిన వీడియోని మటుకు లైక్ చేయండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఈ వీడియో అయితే ఇది ఇంతవరకు. ఎలా అనిపించింది, మీరు సపోర్ట్ చేస్తారా చేయరా అనేది కూడా మీ అభిప్రాయాన్ని తెలపండి. ఓకేనా? Bye friends. First part ఫస్ట్ది తీసామండి వీడియో, తీసే తీయటం అయిపోయిందనమాట. ఫస్ట్ టైం లుంగి కట్టుకున్నాను నేను. మీకు ఆ వీడియో ఒక ఫోటో యాడ్ చేస్తాను చూడండి. ఒక పార్ట్ అయితే తీసేసాము. అదేంటంటే జస్ట్ ఇంట్రడక్షన్ అనమాట. అసలు దీంట్లో ఏముంటుంది ఏంటి అనేది ఇంట్రడక్షన్ అనమాట. సో అది ఆ ఫోటో పెడతాను చూడండి, ఎటకారంగా ఉంటుందో మరి ఎలా ఉంటుందో. ఒక ఫోటో అయితే యాడ్ చేస్తాను. ఆ ఫోన్కి కెమెరాకి వెనకమాల క్యాప్లు వస్తాయి, అవి పగిలిపోయినాయి, అందుకే కొన్ని కొన్ని షార్ట్లు తీయడానికి కుదరట్లేదు. వెళ్ళి క్యాప్లు అవి మార్పించుకుందాం అని చెప్పేసి అయితే విజయవాడ అయితే బయలుదేరుతున్నాం. ఇంకా ఇక రేపు నుంచి మంచిగా ప్లాన్ చేసి ఇదే సెటప్ ఇలాగే తీయాలి. ఓకేనా? ఏ బావా? సరే మరి బాయ్. ఇంకా బాబాయ్ బాయ్ చెప్పరా, బాయ్ చెప్పండి ఒకసారి.
బాయ్ బాయ్.
బాయ్. ఇది మా వదినోళ్ళ ఇల్లు. మా వదినోళ్ళు ఇంటికి వెళ్ళి స్నానం చేసి వస్తాము, ఇక్కడే పడుకుంటాం అని చెప్పి వెళ్ళారు. అను కిటికీ దగ్గర రాళ్ళేస్తే పాప మా వదిన కంగారు పడిపోయి నాకు ఫోన్లు చేసింది. సరే నేను చూసి వస్తానని చెప్పి ఇలా వచ్చేసాను. రేపు దీని మీద ప్రాంక్ వీడియో చేద్దాం, మా వదిన రియాక్షన్ ఎలా ఉంటుంది అన్నది కొద్ది కెమెరాలో సెట్ చేసి వీడియో తీద్దాం. ఇప్పుడేమో ఏమి తెలియదు, వెళ్ళి చూసి వస్తానని చెప్పేసి వచ్చా. వద్దు ఇంకొద్దు లేదా, రేపు ప్లాన్ చేద్దాం, రేపు ప్లాన్ చేద్దాం అలాగే, సరేనా? బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇదిగో మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాము. చిచి నేను దీని ముందు వీడియో ఏం తీయలేదుగా. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళామండి, టీవీ చూస్తున్నాము. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. అంతకుముందు మా వదిన స్నానం చేసి వస్తానయ్యా, టాబ్లెట్లు వేసుకొని వస్తానని చెప్పేసి వెళ్ళింది. మా వదిన సాజీ ఇద్దరు వెళ్ళారు. సో వెళ్ళి టాబ్లెట్లు వేసుకోవాలంటే ఫస్ట్ స్నానానికి వెళ్ళారంటే, వెళ్ళగానే ఆ బాత్రూమ్ దగ్గర నుంచి ఏ సౌండ్లు వస్తున్నాయి అంట, రాళ్ళతో కొట్టిన సౌండ్లు అవి ఇవి వస్తున్నాయి అంట. సరే అని చెప్పేసి నాకు ఫోన్ చేశారు, కేకేశారు. నేను ఇది ఇంటికి నుంచి గబగబా వెళ్ళాను, అను కూడా ఏం చెప్పలేదు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అను వచ్చింది. మేము వెళ్ళేటప్పుడు సౌండ్లు వచ్చినాయి అంట. మేము వెళ్ళిన తర్వాత అడిగితేనేమో సౌండ్లు వచ్చినాయి అంది. మేము వెళ్ళినప్పుడు ఏం లేదు. సరే ఎవరైనా ఉన్నారో వెనకమాల చూద్దాం చెప్పి వచ్చాము. అదేనా వదిన జరిగింది?
ఉమ్, అదే నాకు జరిగింది. సౌండ్లు అయితే వచ్చినాయి, ఖచ్చితంగా వచ్చినాయి. బయట నుంచి రాళ్ళతో కొడతాను చూడు, అలాగైతే వచ్చినాయి లోపలికి సౌండ్లు. ఇంకా తర్వాత నీకు ఫోన్ చేశాను. ఫస్ట్ సాజీ బాబాయ్ ఫోన్ చేస్తానంటే వద్దు సాజీ, బయట ఎవరో ఒకరు ఉంటారులే, జనాలు అయి ఉంటారులే అనేసి నేను అన్నా. ఇంకా రెండోసారి నేను స్నానానికి వెళ్ళినప్పుడు ఇంకా సౌండ్లు పెద్ద పెద్దవి వచ్చినాయి. నేను అంక ఫోన్ చేయమన్నా బాబాయ్కి.
నీకే నువ్వు ఉన్నావు కదా లోపల, నీకేమైనా వినపడ్డాయా బాబాయ్?
ఆ?
నీకేమైనా వినపడ్డాయా?
నాకేం వినపడలే. నేను కిటికీ దగ్గర కూడా వెళ్ళి నించున్నా.
సాజీ నువ్వు కిటికీ దగ్గర సౌండ్లు వస్తున్నాయి అన్నావు కదా, ఎలా వచ్చినాయి?
దబ దబ బాదినట్టు వచ్చినాయి.
మరి వాడికి
అంజమ్మ
ఎస్ కూర్చో.
వినపడలే, వాడు కూడా ఉన్నాడేమోగా.
వాళ్ళు లేడు, ఈ వచ్చినప్పుడు వాళ్ళు లేడు.
ఏది సాజీ? అంజమ్మ కపిలయ్యకి చెప్పింది చూసావా, పిల్లల్ని దబదబా బాదమని, అలా వచ్చినాయా?
ఆహా మా
మూడో తరగతిలో చెప్తారు, అంజమ్మ కపిలయ్యని పిల్లల్ని దబదబా బాదమని చెప్పింది, ఎందుకంటే సింహం వచ్చినప్పుడు పిల్లలు ఏడుస్తూ ఉంటే సింహం మాంసం కావాలని అడుగుతున్నారు పిల్లలు అని అడుగుతారు.
మరి నేను పన్నెండింటికి కూడా వెళ్ళి స్నానం చేసి వచ్చాను, అప్పుడు కూడా రాలా.
అలా ఉంది. సో అదండి మా వదిన అయితే అలా చెప్తుంది, వెళ్తే అక్కడ బాత్రూమ్ దగ్గర సౌండ్లు అయ్యి వస్తున్నాయి అని అంది.
ఈ అర్ధరాత్రి స్నానాలు ఏంటో ఏమో.
రేపు కూడా ఒకసారి చూస్తాము. మళ్ళీ మేము చెతికాము, కానీ ఆ ఇంట్లో అట్లా ఏం వెతకలేదు, బయట వరకే కదా నువ్వు చూసింది.
వాడు వెళ్ళాడు, ఒక అడుగు వేసాడు లోపలికి, కానీ కొంచెం చీకటి ఉందని చెప్పేసి.
భయం వేస్తుందని వచ్చాడు. రేపు అన్న రోజు నిజంగా అలాగే సౌండ్లు వస్తే నేను వీడియో కూడా తీస్తాను రేపు. ఏ వదిన వీడియో తీస్తాను, చూద్దాము ఎవరు ఏంటి అని.
ఆ,
మా వదిన ఏదో తాయెత్తు కట్టుకోవాల్సింది కట్టుకోవట్లేదు, తీసేసింది అని చెప్పి మా సాజీ అరుతుంది.
మా పాపం సాజి బాగా భయపడుతుంది.
అది సరే చూద్దాంలేండి రేపు. ఈ వీడియో ఎందుకన్నా మంచిది, గుర్తుంటుంది ఏం జరిగింది అన్న దానికోసం చెప్పి వీడియో తీస్తున్నాము. రేపు ఆంటీ వాళ్ళు అడిగినా కానీ చూపించడానికి ఉంటుంది. సరేలే, ఇంకా టీ చల్లగా అయిపోతుంది అంతే వదినా.
అంతే.
అది రేపు ఏమైనా సౌండ్లు వస్తే కనుక ఖచ్చితంగా వీడియో తీద్దాం. అంటే ఆమె ఒక్కదానికి వినపడుతున్నాయా అందరికీ వినపడుతున్నాయా అని, ఏ పిల్ల కూడా వినపడుతున్నాయి అని అంటుంది. మాకేం ఏం వినపడతలేదు, మేము అక్కడే ఉన్నాము, మేము వెళ్ళేటప్పుడు ఎవరు లేరు, వచ్చేటప్పుడు ఎవరు లేరు. మరి ఆమె అలా ఫీల్ అవుతుందో మరి ఎంతవరకు నిజమో చూద్దాం రేపు, సరేనా? ఏ బాబాయ్ నీకు అలాగే అనిపించలేదా?
అంతే.
ఆ ఒక్కదానికి వినపడుతుంది అని అనిపించలేదా?
ఇద్దరికి నాకు అమ్మకు ఒక్కదానికంటే ఎలా ఉంది, ఇద్దరికి అంటున్నారుగా.
ఆ.
మరి నీకెందుకు వినపడలేదు?
ఏమో నాకేం తెలుసు.
మరి ముగ్గురికి ఎందుకు అనిపిస్తుంది? సర్లే సరే ఫ్రెండ్స్, రేపు చూద్దాం.